అసలు కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రావడానికి కారణమే కాంగ్రెస్ పార్టీ కాదు కేసీఆర్ మీద ఉన్న వ్యతిరేకతతోటి ఏదో దిక్కు లేక ఏదో సామెత అన్నట్టు కాంగ్రెస్ పార్టీ వచ్చింది ఇవి వచ్చిన ఇరవై నెలల కాలంలో రేవంత్ రెడ్డి గారికి అతి చిన్న వయసులోనే ముఖ్యమంత్రి అయ్యింది కష్టపడకుండా అంటే తెలంగాణ ప్రజలంతా కా కాంగ్రెస్ కేసీఆర్ పోవాలి అంటే బీజేపీ సెల్ఫ్ గోల్ చేసుకోవడము బండి సంజయ్ తీసేయడంతో ఆప్షన్ ఏం లేక టిక్కు కాంగ్రెస్ కాంగ్రెస్ రేవంత్ రెడ్డి కష్టపడ్డది లేదంటారు రేవంత్ రెడ్డి ఏ పోరాటాలు చేసిండు ఎక్కడ పాదయాత్రలు చాలా మంది చేస్తారు హైటెక్ పాదయాత్రలు ఇప్పుడు అప్పుడు గాంధీ పాదయాత్ర కాదు కదా చేసింది అది వేరు నేను ఏమంటున్నా అంటే సిచ్యువేషను ఈక్వేషన్ ఆర్టిక్లేషన్ ఈ ఇరవై నెలల కాలంలో కాంగ్రెస్ పార్టీ చెప్పుకోదగ్గ వరకు అంటే ఒకటి బస్సులకి బస్సులలో మహిళలకి ఫ్రీగా ఇచ్చేది తప్ప ఏ స్కీమ్ కూడా ప్రాపర్గా జనంలో బెనిఫిట్ పొందినప్పటికీ కూడా కాంగ్రెస్ పార్టీ వల్ల కాంగ్రెస్ పార్టీ పరిస్థితి అలా ఎట్లుందంటే జారుడు బాండ మీద ఉంది రోజు రోజు కాంగ్రెస్ పార్టీ స్టెప్ బై స్టెప్ ముందుకెళ్లాల్సింది కాంగ్రెస్ పార్టీ ఎంత చేసినా కూడా అది రోజు కిందకి జారుతుందంటే సరైన అవగాహన లేకపోతే సరైన ఆలోచన ఉండదు నీ అవగాహన ఆలోచనలు తప్పు ఉంటే నీ ఆచరణ తప్పు ఉంటుంది ఇప్పుడు ప్రాబ్లం ఏంటంటే అన్నీ తెలిసిన కేసీఆర్ గారు ఆగం చేసినాడు ఏం తెలియని రేవంత్ రెడ్డి ఏం చేస్తున్నప్పుడు తెలియట్లేదు ఇప్పుడు రేవంత్ రెడ్డి గారికి తెలియకపోవడం తప్పు కాదు రేవంత్ రెడ్డి టీం ఎవరు రేవంత్ రెడ్డి సలహాదారులు ఎవరు రేవంత్ రెడ్డి గారిని నడిపిస్తున్న మేధావులు ఎవరు వాళ్ళు ఏమన్నా పొలిటి పొలిటికల్ ఇంటలెక్చువల్సా లేకపోతే పాలసీ మేకర్సా లేకపోతే స్టేట్స్ మెన్సా అంటే రేవంత్ రెడ్డి టీం ఎవరు అంటే ఆయన ఫైవ్ కురేషి అని ఒక పేరు వస్తుంది లేకపోతే రేవంత్ రెడ్డి తమ్ముడు కొండల రెడ్డి అని వస్తుంది లేకపోతే తిరుపతి రెడ్డి అని వస్తుంది ఓ నలుగురు ఐదుగురు వస్తారు ఎవరు మేధావి ఎవరు రేవంత్ రెడ్డి ఆయనే చెప్పాడు గుంపు మేస్త్రి అని నేను మేధావిని కాదు నాకేం తెలియదు కానీ అన్నీ తెలుసుకుంటా గుంపు మేస్త్రి పని అన్నాడు రేవంత్ రెడ్డి గారు ఆ ఇంటర్వ్యూలో గుంపు మేస్త్రి అని చెప్పడం ఆయన నిరాడంబరతకి అది కొంతమంది కామెంట్ చేశారు కానీ గుంపు మేస్త్రి అంటే ఏంది కింద ఉన్న అందరినీ ఒక బిల్డింగ్ కట్టాలంటే దాదాపు ఒక పదిహేను పదిహేను రకాల వింగ్స్ ఉంటాయి అందరినీ కోఆర్డినేట్ చేసుకోవాలి కమ్యూనికేట్ చేసుకోవాలి ఎవరు రాకపోయినా ఆ పని తనే మేస్త్రి చేయాలి అప్పుడే మేస్త్రికి ఆ గౌరవం ఆ బాధ్యత ఉంటుంది కానీ గుంపు మేస్త్రి పని కూడా చక్కగా చేయలేకపోతుండే చాలా మంది కామెంట్ చేస్తుంటారు గుంపు మేస్త్రి గుంపు మేస్త్రి అని అదేం తక్కువ పని ఏం కాదు కోఆర్డినేషన్ కమ్యూనికేషన్ లీడర్షిప్ లో అవును నీకు వినే ఓపిక లేదు ఎవడని చెప్తే వినే సంస్కారం లేదు అంటే గుంపు మేస్త్రి అని అనిపించుకున్న రేవంత్ రెడ్డి గుంపు మేస్త్రి పని కూడా చక్కగా చేయలేకపోతున్నా అంటారు ఇప్పుడు ఆ గుంపు మేస్త్రి అనే పదం పక్కకు పెడితే ఒక సీఎం గా ఏం చేయాలి రాజ్యాంగ పరంగా కౌన్సిల్ ఆఫ్ మినిస్టర్స్ సీఎం అంటే రాజు కాదు చక్రవర్తి కాదు ఆయన హీమాన్ సూపర్ మ్యాన్ శక్తి మ్యాన్ కాదు మిగతా క్యాబినెట్ మినిస్టర్లలో ఆయన కూడా ఒక మినిస్టరే క్యాప్టెన్ క్యాప్టెన్ పని సరిగా చేసినప్పుడు టీం మొత్తానికి పేరు వస్తుంది క్యాప్టెన్ ఒక్కడు సెంచరీ సెంచరీ చేసి టీమ్ ఫెయిల్ అయితే సందర్భాలు చాలా చూస్తాం టెండూల్కర్ గారు చాలా సార్లు సెంచరీ చేస్తాడు టీం ఫెయిల్ నేను అనేది అట్లా కాదు నీ అవగాహనలో లోపం ఉంది ఇలా నువ్వు సూపర్ మ్యాన్ అయ్యో మూడు రంగుల జెండా పెట్టని ఒక పాట రాయించుకోంగానే నువ్వు సీఎం గాలే లేకపోతే నువ్వేమి పొలిటికల్ సైన్స్ లో గోల్డ్ మెడల్ అని సీఎం గాలి లేకపోతే నువ్వు పెద్ద ఉద్యమకారుడు కాలే కేసీఆర్ చేసిన తప్పుల నుంచి తప్పనిసరి పరిస్థితిలో లేక వచ్చినోడికి నువ్వు రైట్ ఓకే అసలు కేసీఆర్ తప్పులు ఏం చేసి కేసీఆర్ గారు రెండు ప్రాబ్లమ్స్ ఉంటాయి కేసీఆర్ గారు అద్భుతమైన లిటరేచరు ఆయన సాఫ్ట్వేర్ అద్భుతంగా ఉంటుంది ఆయన ఆలోచనలు చాలా అద్భుతంగా ఉంటాయి ఇన్నోవేటివ్ ఉంటాయి క్రియేటివిటీ ఉంటాయి అవుట్ ఆఫ్ ద బాక్స్ ఉంటాయి కానీ ఇంప్లిమెంటేషన్ కేసీఆర్ ఉద్యమకారుడుగా రాజకీయ నాయకుడిగా ఎంత సక్సెస్ అయ్యిందో ప్రభుత్వంలోకి వచ్చినాక పాలన చేసేటప్పుడు పాలన యంత్రాంగాన్ని నమ్మాలి నడిపించాలి ఒక ప్రోగ్రాం తయారు కావాలంటే సాఫ్ట్వేర్ ఆలోచన ఎంత ముఖ్యమో ఆచరణ కూడా అంతే ముఖ్యం టిఆర్ఎస్ పార్టీ రెండు సంవత్సరాలు రెండు సార్లు వచ్చినప్పుడు రాను రాను దాని హార్డ్వేర్ మొత్తం కరెక్ట్ అయిపోయింది సాఫ్ట్వేర్ హార్డ్వేర్ కలిస్తేనే ప్రోగ్రాం కరెక్ట్గా ఉంటుంది కేసీఆర్ ఆలోచనలకు తగ్గట్టుగా ఆచరణలోకి చేసేటప్పుడు యథా రాజా తధా అన్నప్పుడు అందరూ మరో కేసీఆర్ లాగా తయారయ్యారు ఎమ్మెల్యేలు కూడా ఎమ్మెల్యేలకు ఫామ్ హౌస్ వచ్చినాయి ఎమ్మెల్యేల అవినీతి అతిమీరిపోయింది మొత్తం ఇవాళ కేసీఆర్ లాంటి ఒక గొప్ప నాయకుడు ఎందుకు ఫెయిల్ అయ్యాడు అంటే ఒక కుటుంబంలో ఉన్న క్రైసిస్ ని కూడా మేనేజ్ చేయలేని పరిస్థితి వచ్చింది అంత పెద్ద నాయకుడు అంటే కేసీఆర్ చెప్తే కుటుంబం వినే పరిస్థితుల్లో లేదా మరి కేసీఆర్ చెప్తే వినే పరిస్థితి లేదు కాబట్టి కదా ఇవాళ కవిత కేటీఆర్ రోడ్డు మీద పడ్డారు ఇవాళ ఇవాళ ఈ విషయం బయటపడ్డది ఇవాళ ఈ తెరపైకి వచ్చింది కానీ ఈ పదిహేనులల్ల విషయం అడుగుతున్నాను ఇప్పుడు ఏదైనా మనకి బయట మొత్తం బిల్డింగ్ బ్లాస్ట్ అయినప్పుడు మనకు తెలుస్తుంది నేను ఆ కుటుంబంతో దగ్గర నుండి పనిచేసిన ఆ బీటలు ఎప్పటి నుంచో ఉన్నాయి పునాది ఒకటే రోజు బిల్డింగ్ కూలిపోదు అది క్రమక్రమం క్రమక్రమం గ్యాప్ పెరుగుతూ వచ్చింది కేసీఆర్ గారు తెలంగాణ వాదం లేకపోతే ఒక మామూలు సాధారణ లీడరే తెలంగాణ వాదం అనే ఒక శివలింగంతో ఆయన గొప్ప నాయకుడు ఎదిగిండు తెలంగాణ వచ్చిన తర్వాత టిఆర్ఎస్ పార్టీ టిఆర్ఎస్ పార్టీలా ఉంటే దాని సక్సెస్ రేట్ వేరుండేది టీఆర్ఎస్ పార్టీ బీఆర్ఎస్ పార్టీ అయి దేశం మొత్తం విస్తరించాలనే ఒక దురాశ తోటి తన యొక్క పునాదిని తానే కూల్చుకుంది ఇప్పుడు ఆ పునాది పోయినప్పుడు ఆ గౌరవం పోతుంది ఇప్పుడు ఏదైనా ఒక దశ ఉంటుంది రెండు వేల ఒకటిలో టీఆర్ఎస్ పార్టీ పెట్టినప్పటి నుంచి రెండు వేల పద్నాలుగు వరకు కేసీఆర్ ఉద్యమ నాయకుడుగా ఎన్నిసార్లు కింద పడ్డా తన లక్ష్యాన్ని ముద్దాడు రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు టిఆర్ఎస్ కాస్త బిఆర్ఎస్ అయిపోయి అసలు ఉద్యమకారులను పట్టించుకోకుండా ఉద్యమ పునాదిరాలను పట్టించుకోకుండా అసలు తెలంగాణ అనే పదమే నాకు అవసరం లేదు అనే దశకి వెళ్ళిపోయి ఒక దగ్గర ఎక్కడ కేటీఆర్ గారు చెప్తూ నేను ఆంధ్రాలో భీమరలో కూడా పోటీ చేస్తాననే దశకు అవును అంటే వీళ్ళు ఎవరి త్యాగాలతో వచ్చారు అధికారంలోకి ఎవరి ఎవరు చచ్చిపోతే తెలంగాణ వచ్చింది కొన్ని లక్షల మంది ప్రజలు త్యాగం చేస్తే జైలు పోతే పన్నెండు వందల మంది పిల్లలు చచ్చిపోతే వచ్చారు తెలంగాణలో ఆ బాధ్యత మరిచి వాళ్ళు తమకు తామే గొప్ప అనుకొని అహంకారంతో ప్రవర్తించారు ఎక్కడైతే అహంకారము నియంతృత్వము కుటుంబ పాలన వచ్చిందో అక్కడ అంధకారం వచ్చేసింది సేమ్ రేవంత్ రెడ్డి గారి పరిస్థితి కూడా కేసీఆర్ ఏమో స్వతహాగా తెలివి కల్లోడు ప్లస్ రాజనీ రాజకీయాల్లో రాజనీతి శాస్త్రంలో చదువరి అది ఎవరు అవునన్నా కాదన్నా కూడా ఇండియన్ కాంటెంపరీ పాలిటిక్స్లో లో కేసీఆర్ అనేది ఒక బ్రాండ్ మంచి